నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఆహా, అదృష్టం అంటే తెలంగాణ మందుబాబులదే. బీర్లు తాగాలంటే వైన్స్ బార్లల్లనే అందుబాటులో ఉంటుండే ఇప్పటిదాకా. ఇంకొన్నొద్దులైతే కొన్ని పెద్ద పెద్ద హోటళ్ళల్లా రెస్టారెంట్లల్లో కూడా అందుబాటులోకి వస్తాయటుల్లో. మైక్రో బ్రూవరీల పేరు మీద కొత్త బీర్ పాలసీని ప్రమోట్ చేస్తున్నారట సర్కారోళ్ళు. ఇంకేందిగా, వచ్చే ఎండాకాలంకి వెళ్ళి పండగే పండగనా? లీడర్లు చాలా మంది గెలిచేదాకా ఎంట తిప్పించుకుంటారు, గెలిచినాక కౌనేరత్తు అన్నట్టే చూస్తుంటారు. వాళ్ళ సాధక బాధకాలేందో అరుచుకునే అరుచుకోరు, అలా పట్టించుకోనట్టే చేస్తుంటారు. జెండా మోసేందుకు మేము కావాలి కానీ మాకేమైనా మా లీడర్ అన్నకు పట్టదా అని కార్యకర్తలు గుస్సా అవుతుంటారు. నిన్ను నమ్ముకున్నందుకు ఉన్నది అమ్ముకున్నా అని ఫీల్ అవుతుంటారు ఇంకొంతమంది. కార్యకర్తలతోటి లీడర్లు ఏ రోజు కూడా మనసిప్పి మాట్లాడనే మాట్లాడరు. ఏమనుంటే నాకు చెప్పురా బాయ్, నేనున్నా కదా చూసుకుంటా అని కొంతమంది ఆ భరోసా కూడా ఇయ్యనే ఇయ్యరు. అగో నేనట్లా కాదు అంటున్నాడు గీ Nellore rural M L A Kotamreddy sir.
బుద్ధునికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయిందన్నట్టు మొన్న అనుచరులు లెక్క తిరిగేటోళ్ళే మర్డర్ ప్లాన్ చేసినాక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అన్న కూడా జ్ఞానోదయం బాగానే అయినట్టున్నది కదా. నెల రోజు లోపల వెయ్యి మంది కార్యకర్తలతోటి ముఖాముఖి కార్యం పెట్టుకున్నాడన్న. ఈ నెల రోజు లోపల వెయ్యి మంది కార్యకర్తలను అనుచరులను ఒక్కొక్కలను పిలుచుకొని మాట్లాడతాడట ఇట్లా.
నాకు అసలు ఎమ్మెల్యే ఆఫీస్లో మీ దగ్గర నుంచి కానీ అన్న దగ్గర నుంచి పిఓ దగ్గర నుంచి ఏ సమస్య లేదు.
ఏ సమస్య? వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి?
వార్డులో ఇంకా బాగా రిసీవింగ్ అన్న. నాకు అంత కాంటాక్ట్ అన్ని కాంటాక్ట్స్ నా ఏరియా వరకు కొత్తగంపేట మొత్తం అందరు బాగుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సచివాలయ సిబ్బంది కూడా బాగానే ఉన్నారు.
మామూలుగా ఓట్లప్పుడే కార్యకర్తలను అనుచరులను ఎంట తిప్పుకొని ఓట్లు కాగానే జర దూరం వస్తారు కదా, కానీ ఇప్పుడు ఓట్లు కూడా ఏం లేవు. అయినా కూడా కార్యకర్తలు నా గురించి ఏమనుకుంటుర్రు, మా తమ్ముని గురించి ఏమనుకుంటుర్రు, నేను చక్కగానే పనిచేస్తున్నానా, అట్లనే మీకేం బాధలున్నాయి బై, నా తరపున మీకేం సాయం చేయగలుగుతా అని ఒక్కొక్కలను అర్రలకు పిలిచి అరుచుకునే కార్యం ముంగటేసుకున్నాడు ఇట్లా.
కృష్ణ ఏమున్నాయి ఏమి పెట్టేదానికి?
ఏదన్నా మున్సిపాలిటీలో టెంపరీగా ఏదో ఒకటి పెట్టమని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఏదన్నా ఖాళీలు ఉంటే చెప్పారు.
ఉమ్. అదే శానిటేషన్ చేస్తాడు ఉంటుంది.
ఇలా చేస్తారు సార్, ఇబ్బంది.
పెద్ద హాస్పిటల్ ఇబ్బంది ఉందా? ఇబ్బంది లేదు కదా.
సీజన్ వన్లో వెయ్యి మందిని కలుస్తాడట, ఇక సీజన్ టూలో మళ్ళా కొంతమందిని కలుస్తాడట. ఇట్లనే ఎవరికి ఏమనిపించినా మోమాటం లేకుండా చెప్పమంటున్నాడు. అంతేగాని మీకు మీరే రూములల్లో ప్లాన్లు వేసుకోవద్దన్నది అన్న ఉద్దేశం ఉన్నట్టున్నది. ఇక అట్లనే కంప్లైంట్లున్నా ఇవ్వచ్చు, ఫీల్ ఫ్రీగా రీ, నాతో ఓపెన్గా మాట్లాడుండి బై, నాతో ఏమున్నా ఓపెన్గా చెప్పుకోరే అని బొమ్మరిల్లు క్లైమాక్స్లో ప్రకాష్ రాజ్ సార్ లెక్క అనే వరకు ఇక కార్యకర్తలంతా మోమాటం లేకుండా అని చెప్పుకుంటున్నారట. ఇక శ్రీధర్ అన్న అవన్నీ డైరీలో రాసుకొని మీ ఇబ్బందులన్నీ రాసుకున్నా ఒక్కొక్కటి మెల్లమెల్ల తీరుస్తా అని చెప్పి తోలుతున్నాడు. ఇక మరి ఇక ఏ లీడర్ ఎంబడి ఉండేటోళ్ళైనా కోరుకునేది గిదే, లీడర్ తా నుంచి కూసింత గుర్తింపు కొంత పట్టింపు. లీడర్ అన్న భుజం మీద చెయ్యెత్తే చాలు ఏడలేని ధైర్యంతో ఉంటారు. ఇగో ఇసొంటి పనులతోటి కార్యకర్తలల్లా కూడా మనోస్థైర్యం పెరుగుతుంది. ఏపీ రాజకీయాలలో తొలిసూరి ఇట్లా చేస్తున్నాడు కోటంరెడ్డి శ్రీధర్ అన్న. మరి అన్నం చూసి అందరు ఇదే ఫాలో అవుతుండొచ్చు. ఇక
ఇంకేదైనా భవిష్యత్తులో నీకు ఏదైనా అవసరం ఉన్నా నా వైపు నుంచి ఏదైనా చెప్పు, నా చేతిలో ఉంటే చేసేస్తాను, నా చేతిలో లేకుంటే ఇది నా వల్ల కాదు అని చెప్తాను. ఫైనల్గా వార్డు జాగ్రత్త.
ఎమ్మెల్యే అన్నాక అందరినీ మన ఇంటికే రప్పించుకొని ఇంటి ముంగట ఇంతజారు చేపించి ఏందో ఇట్లో చిర్రు అని అరుచుకొని పంపిస్తుంటారు కొంతమంది ఎమ్మెల్యేలు. కానీ ఈ నడుమ ట్రెండ్ మారింది. చాలా మంది లీడర్లు పొద్దుగాల వాకింగ్ అని బయలుదేరి వాడకట్టులలో తిరుగుతుర్రు. షెకింగులని నియోజకవర్గంలో సుడిగాలి లెక్క చక్కర్లు కొడుతుర్రు. మా దగ్గరికి మీరొచ్చుడు కాదు, మీ దగ్గరకే నేనొస్తా అనుకుంటా ఖద్దరు బట్టలు కాకుండా క్యాజువల్ బట్టలు వేసుకొని కాలనీల బాట పడుతున్నారు.
అమ్మో నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎమ్మెల్యే ఎడమ బొజ్జన్న ఏమన్నున్నాడా, లేడీకి లేచిందే పరగన్నట్టు పొద్దుగాల లేచిన కానుంచి మళ్ళా పొద్దు పొడిచేదాకా తిన్నది పేయి పట్టకుండా తిరుగుతున్నాడు కదా. ఇక నిన్న దవాఖానలో పోయి చెకింగులు చేసిండు. మందులు మంచిగానే ఇస్తున్నారా, పాము గరిచినా కుక్క గరిచినా సూదులు ఉన్నాయా, పేషెంట్లను మంచిగానే అరుచుకుంటున్నారా, డాక్టర్లు సిబ్బంది టైంకి వస్తున్నారా అని ఆయన అరుచుకున్నాడు. రిజిస్టర్ల కమ్మలు మర్రేసి సిబ్బంది వాళ్ళ అటెండెన్సులు చూసిండు. ఇవాళ ఖానాపూర్లో ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే బాయ్స్ హై స్కూల్లో పోయి చెకింగ్ చేసిండు. వంట రూమ్లో పోయి వంటలు ఎట్లా వండిర్రు, ఉప్పు కారం మంచిగానే చేసిర్రా అని ఆయన రుచి చూసిండు. ఇక బువ్వ తినే యాళ్ళ పోయి వాళ్ళతోటే బంతిలో కూర్చొని బువ్వ తిన్నాడు. ఇక క్లాస్ రూమ్లో పోయి ఏం చదువుతున్నారా చిన్న, టీచర్లు పాఠాలు మంచిగానే చెప్తున్నారా, చక్కగానే అర్థమవుతున్నాయా, ఏమేం చాప్టర్లు వచ్చినాయి, మూడు నెలల పరీక్షలకు మంచిగా ప్రిపేర్ అయ్యిర్రా అని పిల్లగాలని అడిగిండు. ఇక ఆడికే ఊకోలే, బుక్కు పట్టి పాఠం చెప్పిండు. మళ్ళీ వాళ్ళకి ఏం అర్థమైందని ప్రశ్నలు అడిగిండు.
ఫుల్ స్టాప్లు, కామాలు కామాలు వచ్చాయి అక్కడ.
పదో తరగతి చదివే పిల్లగాళ్ళు బాగా చదవాలి, పునాది గట్టిగా ఉంటేనే ఫ్యూచర్ మంచిగా ఉంటుంది, మంచి మార్కులు తెచ్చుకోవాలి, చదవకుండా ఏ కావద్దని నాలుగు మంచి మాటలు చెప్పుకోవచ్చిండు. ఇక బొజ్జాన్ని ఇట్లా తిరుగుతున్నాడంటే సీఎం సార్ ప్రోగ్రెస్ కార్డు రిపోర్ట్లు గిన చూస్తే బొజ్జన్న పేరే ఫస్ట్ వచ్చేటట్టున్నది పో.
పండించే పంటలకు రేట్లు గిట్టుబాటు కాకుంటే రోడ్ల మీద వారబోసి నిరసన చేస్తారు రైతన్నలు. నీళ్ల కోసం నిరసన చేసేటోళ్ళైతే ఖాళీ బిందెలు పట్టుకొచ్చి నిరసన చేస్తుంటారు. రోడ్లు బాగలేవని నిరసన చేసేటోళ్ళైతే రోడ్ల మీద నాట్లేసి నిరసన చేస్తుంటారు. మున్సిపల్ కార్మికులేమో చెత్త వారబోసి నిరసన చేస్తుంటారు. ఇక అట్నే మనం ఇప్పటిదాకా ఎన్నడు చూడని ఇంకో తీరు వెరైటీ నిరసన చేసిర్రుగా కర్నూలు జిల్లాలో కొందరు నిరసనకారులు.
తెలుగు రాష్ట్రాల హిస్టరీలో ఫస్ట్ టైం అనుకుంటున్న వల్ల గీసోంటి ఎరైటీ నిరసన జరుగుడు. ఇక చూడరాదుర్రి, మనిషి పుర్రెలు బొక్కలను ఫ్లెక్సీ గట్టి ఎట్లా ఊరేగిస్తున్నారో. కర్నూలు జిల్లా మాటబేగర సంఘపోలట వీళ్ళంతా. అంటే కాలం చేసిన వాళ్లకు పాతి పెట్టేందుకు గుంతలు దొవ్వేటోళ్ళు అన్నట్టు. కూటమి సర్కారోళ్ళు మా సమస్యలు డిమాండ్లు పరిష్కరించాలని కోరుకుంటా మహాగర్జన కార్యక్రమం చేసిర్రు గిట్లా. తాత ముత్తాతల కాడికెళ్ళి ఇదే బొందలు దవ్వే పని చేసుకుంటా బతుకుతున్నాం, కానీ మా కష్టానికి గుర్తింపు లేదు, సర్కారు సైడ్కెళ్ళి ఎసోంటి సపోర్ట్ ఇస్తలేదు అని గోడెల పోసుకుంటున్నారు. ఒక కర్నూలు జిల్లాలోనే ముప్పై ఐదు వేల కుటుంబాలున్నాయట. మేమున్నామని గుర్తించి మాకు గౌరవ వేతనాలు పింఛన్లు ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేనా రంగన్న?
డప్పు కొట్టే కళాకారులకి, చెప్పులు కొట్టే కళాకారులకి గవర్నమెంట్ పింఛన్ ఇస్తుంది. వాళ్ళకన్నా దరిద్రమైన పని చేసే మాకు గుర్తింపు లేని పరిస్థితి ఈరోజు ఇక్కడ కనబడతా ఉంది.
కానీ ఇట్లా నిరసనలు గర్జనలతోటి ఆగితే ఏం కాదు కానీ టీచర్లు సర్కారు ఉద్యోగులు పెన్ డౌన్లు చేసినట్టు, ఆర్టీసోళ్ళు వీల్ డౌన్ చేసినట్టు, మున్సిపాలిటీ వాళ్ళు బ్రూన్ డౌన్ చేసి పనులు పక్కకు పెట్టినట్టు, వీళ్ళు కూడా పారలు గడ్డపారలు పక్కకు పెడితే పోయినోళ్ళ సాగు చేసేందుకు ఉన్నోళ్లకు సావు అవుతుందేమో కదనోళ్ళ.
ముప్పై ఐదు వేల కుటుంబాలకి పింఛన్ పెద్ద విషయం కాదు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు చేస్తుందని చెప్పి మేము.
మామూలుగా ఏదన్నా సెన్సేషనల్ కేసుల ముచ్చట్లుంటే టీవీలోళ్ళు పేపర్లో చెప్తుంటారు కదా పోలీసు వాళ్ళు. అట్లా చెప్పేటప్పుడు పట్టుబడ్డ నిందితులతోటి గ్రూప్ ఫోటోలు కూడా దిగుతుంటారు. ఇక అప్పుడు పెద్ద ఆఫీసర్లు కుర్చీలలో కూర్చుంటే చిన్న ఆఫీసర్లు వెనక నిలబడుతుంటారు. కుర్చీలు లేకుండా ఫోటో దిగేది ఉంటే మాత్రం పెద్ద ఆఫీసర్లు నడిమిట్లా నిలబడితే చిన్న పోలీసు వాళ్ళంతా వాళ్ళ కింద కూర్చొని ఫోటోలు దిగుతుంటారు. మరి పెద్ద ఆఫీసర్లు అంటే ఆ మాత్రం మర్యాద ఉండాలి కదా. కానీ ఇంకా రాజస్థాన్ జైపూర్ కాడ గీ పోలీసు వాళ్ళు దిగిన ఫోటో చూడరు ఎట్లుందో.
మంచిగా చూస్తున్నారా గీ ఫోటోను? భుజాల మీద రెండు స్టార్ల పోలీస్ యూనిఫామ్ తొడుక్కున్న ఎస్ఐ మేడమేమో మీద, మేడంకు అటుపక్క ఇటుపక్క కానిస్టేబుల్ హోంగార్డులు నిలబడితే, ఇక గీ మూడు స్టార్ల యూనిఫామ్ తొడుక్కున్న ఈ పెద్దసారేమో వాళ్ళ కాళ్ళకాడ బిక్కు బిక్కు అన్నట్టు బికారం లెక్క కూర్చొని దిక్కులు చూస్తుండు. మరి ఇదేం పద్ధతి, గిట్ల దొంగను కూసబెట్టినట్టు ఎందుకు ఈ సారును కూసబెట్టిరనంటే, ఈ సారు అసలు సారు కాదట, నకిలీ సారట, అంటే దొంగ పోలీసోడన్నట్టు. ఇన్నరా బయట దుకాణాలలో దొరికే యూనిఫామ్ కొనుక్కొని అచ్చం పోలీసోళ్ళు తిరిగే కారాసుంటి కారును కిరాయికి తీసుకొని ఇక దాని మీద ఓ ఆస్మాన్ బత్తి ఉన్న బుగ్గ పెట్టుకొని మందిని బెదిరించి పైసలు వసూలు చేస్తున్నట. రాజస్థాన్ జైపూర్ జైసింగ్పురా ఖోర్ ఏరియాల పట్టుబడ్డాడు ఈ ఫేకుడు ఆఫీసర్ గాడు. పేరు చంద్రప్రకాష్ సోని అట. మరి ఏంద్రాని ఏషం వారి ఎవరిని ముంచుదామని ఏం కథ, ఇంతకు ఏ ఆఫీసర్ అని ర్యాంకు పెట్టుకున్నావని అంటే సిఐడిలో డిప్యూటీ ఎస్పీని అని చెప్పుకుంటున్నా మేడం అని చెప్తున్నాడు. నెత్తి మీద టోపీ చక్కగా పెట్టుకోరాదు, నువ్వేం డిఎస్పీ రా సన్నాసి నడు అని ఇట్లా విలేకరుని పిలిచి ఫోటో దింపి అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెట్టిర్రి నకిలీ డిఎస్పీ. కానీ మొన్నటికి మొన్న ఇదే జైపూర్లో గీ కాక కూడా అంతే, నకిలీ ఆఫీసర్ అవతారం ఎత్తినాక తక్కువ ర్యాంక్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలని ఈడైతే ఏకంగా ఐఏఎస్ ఆఫీసర్ అవతారం ఎత్తిండు. ఇక ఇప్పుడు వీడు హైట్ గీట్ అంత బాగానే ఉంది, అయినా ఎట్లా గుర్తుపట్టిరో గానీ ఇంకిట్లా ఎంతమంది దొంగ ఆఫీసర్లు తిరుగుతున్నారో డిపార్ట్మెంట్లో అని భయం పట్టుకుందట రాజస్థాన్ పోలీస్ శాఖ వాళ్లకు. మంచిగుంది పో, మార్కెట్లో కావాల్సిన సైజు కాకి యూనిఫారంలు దొరుకుతున్నాయి, కార్ల మీద పెట్టుకుంటందుకు ఆస్మాన్ రంగు బత్తీలు కూడా అమ్ముతున్నారు. ఇక జర్ర హైటు వెయిట్ సరి చూసుకుంటే చాలు, ఏ పరీక్షలు రాసేది లేదు, ఏ టెస్టులు పాస్ అయ్యే అక్కర అంతకంటే లేదు. డైరెక్ట్ ఆన్ డ్యూటీలకు దిగుడే, మందిని బెదిరించి పైసా వసూలు చేసుడే. మరి అట్లుంటది పోలీస్ బట్టలకున్న పవర్ అంటే. మంచిగా తయారవుతున్నారా నాయన. కానీ పోలీస్ బట్టలు వేసుకొని బెదిరియంగానే పైసలు ఇస్తున్నారంటే ఆ ఇచ్చేటోళ్ళు ఎసుంటి దొంగ దందాలు నడిపిస్తున్నారో అది కూడా ఆలోచించవలసిన ముచ్చట్నే.
చెప్పేది ఒకటి చేసేది ఇంకోటి అన్నట్టు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పుకుంటా ఎనిమి పోలీసులు లెక్క చలాన్లు కొడుతున్నారటగా మంచిర్యాల జిల్లా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. కెమెరాలు పట్టుకొని సాటు సాటుగా జాక్కొని వందలు వేల రూపాయల ట్రాఫిక్ చలాన్లు కొడుతున్నారని ఎట్లా గరమవుతున్నారో చూడురిగి కార్ డ్రైవర్లంతా.
హైవేల మీద వాహనాలు హై స్పీడ్ దూసుకుపోవద్దని రోడ్ల పంటి చెట్ల సాటుంగనో పుట్టల సాటుంగనో జాక్కొని సీక్రెట్గా కార్ల ఫోటోలు టక్క టక్క కొట్టి చలాన్లు పంపిస్తుంటారు కదా పోలీసు వాళ్ళు. ఆ పనితనంలో మంచిర్యాల ట్రాఫిక్ పోలీసు వాళ్ళు మంచి పవర్ఫుల్ పనితనాన్నే చూపెడుతున్నట్టుర్రు. ఇగో ఈసారి కూడా అదే పని మీద ఉండు. మంచిర్యాల జైపూర్ కాడ అరవై మూడు నెంబర్ హైవే మీద అడ్డేసి లిమిట్ దాటిన ప్రతి ఒక్క బండికి చలాన్ కొడుతుండట. ఇట్లా చాలా దుల్సందే నడుతున్నట్టుంది వ్యవహారం. ఎవ్వరు కానొత్తలేరు, ఫోన్లకేమో చలాన్ల మీద చలాన్ల మెసేజ్లు రావట్టే ఇదెట్టా అని నిన్న అందరు కూడి ఏంకులాడి సీక్రెట్గా జాక్కొని ఫోటోలు కొడుతున్న ఈ ట్రాఫిక్ పోలీస్ అని కనిపెట్టిర్రు. ఇక దగ్గర పోయి ఏమన్నారంటే,
ఇట్లా ఎట్లా కొట్టుడు?
ఇప్పుడు కమిషనర్ మా సిపి సారే చెప్పిండు, దొంగ లెక్క కాదు, మీరు స్పీడ్ పోతే మీకు కనబడితే మీరు స్పీడ్ ఆపేస్తారు.
చె- అంటే దొంగ లెక్క కొట్టు వాళ్ళు ఏమన్నా? ఆ?
అయితే స్పీడ్ లిమిట్ దాటితే గిట్లా దొంగసాటుగా కొడతారా మీరు అని డ్రైవర్లు. అవు అట్లనే కొడతాం, మా ఎస్పీ సారే చెప్పిండు అనేమో పోలీస్ ఆయన. మేము కానొస్తే స్పీడ్ తక్కువ చేస్తారు కదా మరి మీరు, అందుకే కనబడకుండా కొడుతున్నాం అని అంటుండు. వారే వా నిజంగా దొంగ పోలీస్ ఆట లెక్కనే ఉందిలే.
మీరు ఎక్కడ మధ్యలో పెడితే అక్కడ బోర్డు ఉన్న అక్కడ స్లో అవుతాను, తర్వాత స్పీడ్ అవుతాం.
అదే సార్, పెడితే మొత్తం పెట్టండి.
పెడతాం.
ఆ, అది ఏంది అట్లా కూర్చొని పెట్టి కొట్టుడు, అది పద్ధతి.
ఈ తొవ్వపంటి స్పీడ్ లిమిట్ సైన్ బోర్డులు ఏడబెట్టలే, అది మీ తప్పే. మరి మేమెందుకు చలాన్లు కట్టాలి? అయ్యగారి సంపాదన అమ్మగారి బొట్టు కాటికల ఖర్చులకు సరిపోయినట్టు మాకు వచ్చేదే వెయ్యి పదిహేను వందలు అంటే అందుకెళ్ళి వేలకు వేలు చలాన్లు కట్టి గడ్డి తినాలా మేము అని అందరొక్క తీరుగా ఘనమవుతున్నారు ఇట్లా.
ఇక్కడ నుంచి మాకు హైదరాబాద్ వెళ్ళేసరికి రెండు మూడు ఫైన్లు పడుతున్నాయి. దీనివల్ల మేము ఉపాధి కోల్పో కోల్పోవాల్సి వస్తున్నది. తర్వాత మాకు వచ్చే ఎనిమిది వందల రూపాయలకు మేము జేబులోకి వెళ్ళి వాళ్ళ ఫైన్లు కట్టాల్సి వస్తున్నది. ఉల్టాగా రెండు వేల దాకా ఖర్చు అవుతున్నది.
ఇది కూడా వాజిబే. స్పీడ్ లిమిట్ బోర్డులు, వార్నింగ్ బోర్డులు, సైన్ బోర్డులు కింద ఏర్పాటు చేసి అట్లా కూడా స్పీడ్ దాటితే అప్పుడు కొట్టాలి. కానీ అసలు ఏం లేకున్నా చలానాలను కొడితే వాళ్ళ కడుపు కొట్టినట్టే కదా. నున్నగా స్పీడ్ బ్రేకర్లు లేని రోడ్లుండి స్పీడ్ లిమిట్ లాక్ చేయకుండా ఇడిచిపెట్టి స్పీడ్ పోవద్దంటే ఎట్లా అని డ్రైవర్లు అంటున్నారు. స్పీడ్ ఎక్కువైతే యాక్సిడెంట్లు అవుతుంది అనేది పోలీసు వాళ్ళ వర్షన్. పొట్ట తిప్పలు పొయ్యిల కట్టేలన్నట్టు జప్పున ఓ రెండు ట్రిప్పులు కొడితే నాలుగు రూపాయలు దొరుకుతాయన్న ఆశతోటి వీళ్ళు. ఇవ్వాలి వర్షన్ వాళ్ళకి కరెక్టే అనిపిస్తుంటది. మరి దీనికి ఏం పరిష్కారం చూపెడతారో మంచిర్యాల జిల్లా పోలీసు వాళ్ళు. కానీ ఇప్పటిదాకా వేసిన శాలను మేమైతే కట్టాము, అవి ఎత్తేయవలసిందే అని వీళ్ళ డిమాండ్ అట.
ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటుంది, పేషెంట్ ఉంటారు, ఎవరైనా ఉంటారు, వాళ్ళ ఓన్ వెహికల్కి మేము పోతాం. వాళ్ళు ఇచ్చే మాకు టెంపరీ మూడు వందల రూపాయలు, దానికి ఫైన్ వస్తే వెయ్యి రూపాయలు అంటే మేము జేబులోకి వెళ్ళి ఇంకా ఏడు ఎనిమిది వందల రూపాయలు కలిపి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఒక ఊరి పటేలు కూడా పక్కూర్ల అనామకుడే అన్న శాస్త్రం ఉంది తెలుసు కదా. మన ఊర్లో మనం ఎంత తోపులం తురుంకాన్లం మోతవార్లమైనా తెలివనూర్లకు పోతే కోన్ కిస్కాలే అవుతారు ఎవ్వలైనా. ఒక ఆడ తెలంగాణకు వచ్చిన ఏపీ పోలీసు వాళ్ళకు గసొంటి పరిస్థితే ఎదురైంది. ఆంధ్ర పోలీసు వాళ్ళు తెలంగాణ ఊర్లకు వచ్చిరని ఊరంతా ఎట్లా తిరగబడి పోలీసు వాళ్ళను గెరావ్ చేసిరో చూడుర్రి.
పబ్లిక్ కోపం వస్తే పోలీసు వాళ్ళు అయినా లాఠీలు లోపడేసుకొని పోవాల్సిందే. ఏపీ పోలీసు వాళ్ళను రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేసిరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట జనాలు. పందెం పుంజులు దొంగతనం చేసిరన్న కేసులో ఆంధ్ర ఏలూరు జిల్లా చింతలపూడి పోలీసులు భద్రాద్రి జిల్లా దమ్మపేటలో ఉండే ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి మీదకు వచ్చిర్రు. ఇక సెర్చ్ వారెంట్ లేదట, ఏం లేదు. వచ్చుడొచ్చుడే ఇంట్లో ఉన్న ఆడోళ్ళను బెదిరించి సోదాల పేరుతోటి ఇంట్లో దొంగలు పడ్డట్టు ఇల్లంతా గాయ గత్తర చేసిర్రు. బట్టలు వస్తువులు శిల్లం కళ్ళం ఇసిరి పడేసిర్రు. ఇంట్లోన్న సీసీ కెమెరాలను వలగొట్టిరట ఇట్లా. ఇక ఇవన్నీ చూసిన జనాలు పోలీసు వాళ్ళ బండి చుట్టూ జామ్ అయ్యారు. ఇంట్లో మగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళ మీదకి వచ్చి మీరు ఈడ రువాబ్ చేసుడేంది, ఇంట్లోన్న వస్తువులు వలగొట్టమని మీకేవాళ్ళు అధికారం ఇచ్చిర్రు, సీసీ కెమెరాలు ఎందుకు డ్యామేజ్ చేసిరని పోలీసు వాళ్ళను రౌండప్ చేసిర్రు. ఇక జనాలు బాగా మంది జామ్ అయ్యి గిరేసే వరకు ఏపీ పోలీసు వాళ్ళు వెనకడిగేసిర్రు. పబ్లిక్ అడిగే ప్రశ్నలకు జవాబు లేనట్టు సైలెంట్ అయిపోయారు. లోకల్ పోలీసు వాళ్ళకు మతలబు ఇవ్వకుండా మీరు ఈడొచ్చి ఆడోళ్ళ మీద రువాబు చేసుడేందని మండిపడ్డారు. చాలా సేపటికి లోకల్ పోలీసు వాళ్ళు వచ్చేదాకా ఏపీ పోలీసు వాళ్ళను ఎటు కదలనీయలే పబ్లిక్. మాకు తెలియకుండా మా ఇలాకాల మీకేం పని అని ఇటు తెలంగాణ పోలీసు వాళ్ళు కూడా గుస్సాయిరట. మరి ఇసొంటి ముచ్చట్ల రూల్ ప్రకారం పోవాలి కానీ గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు విచారణ పేరుతోటి ఆగమాగం పోతే ఇగో గిట్లనే అవుతుందని అంటున్నారు ఇసొంటివి చూస్తున్నోళ్ళు.
కుక్కలు ఎట్లున్నాయి ఏం కథ? ఏ గల్లీకి పోయినా కుక్కలకే మస్తు భయపడాల్సి వస్తుంది. రాత్రి అయితే బండ్లెంబడి పడుతున్నాయి. చిన్న పిల్లగాలను ఇంటి ముంగట ఆడిపియాలన్నా కూడా మస్తు బుగులైతుంది. రోజుకు ఏన్నో తానా కుక్కలు గర్వని మనసులే ఉంటలేరంటే అగో గా తీర్ల గావు పడుతున్నాయి. గట్నే ఒక ఆడ కుక్కలు ఎంటవాడే వరకు ఒక ఆవు ఏం కథ చేసిందో చూసిరా పోర్రి.
చూడురి భయం ఎంత పనిచేస్తుందో. ఆవు చూసిరా ఇంటి సూరు మీద ఎట్లెక్కి నిలబడదో. అది ఎక్కి నిలబడ్డ పొజిషన్ చూస్తుంటే అట్లెట్లెక్కి నిలబడ్డది అనిపిస్తున్నది కదా. ఆదిలాబాద్ జిల్లా బోరాజ్ మండలం నీరాల అనే ఊర్లే కుక్కలు ఈ ఆవెంబడి పడి గెదివినాయట. భయంతో శెంగలేసుకుంటా ఉరికిన ఆవు ఇట్లా శంగుని ఎగిరి ఇల్లెక్కింది. ఇక కిందకు దిగేటందుకు గజగజ వణికింది. భయంలో ఎక్కడైతే ఎక్కింది కానీ కిందకు దిగుడు ఎట్లనో దానికి తెలియక బీరిపోయి అట్లనే నిల్చొని చూసింది. ఇక ఊరోళ్ళు ఆవును కిందకు దింపేటందుకు సుక్కలు చూసిర్రు. కానీ ఆవు సాహసం అద్భుతం అనే చెప్పాలి. కుక్కలకు దొరకకుండా తప్పించుకొని తెలివైన పనే చేసింది. ప్రాణభయం ఇగో ఏదైనా చేయిస్తుంది ఇట్లా.
Kannada cinema hero Upendra sir ఎన్ని సినిమాలు తీసిండు? యుఏఎన్ మొన్న సోషల్ మీడియా మీద సురుకులు పెట్టే సినిమా తీసిండు. అప్పట్లయితే రా ఏ అనే సినిమాలు తీసి అప్పటి యూత్ ఐకాన్ అయిపోయిండు. అప్పుడప్పుడు మన తెలుగు సినిమాలల్లో కూడా ఈ మధ్య కనిపిస్తున్నాడు. సినిమాలల్లా విలన్లకు నిద్ర పట్టకుండా చేసే ఉపేంద్ర సార్కు ఇప్పుడు సైబర్ దొంగలు నిద్ర పట్టకుండా చేస్తుర్రట. అగో గట్లెట్లనో మరి.
ಯಾರೋ ಒಬ್ಬ ಹ್ಯಾಕರು ಈ ಥರ ಫೋನ್ ಮಾಡಿ ಅವಳ ಅಕೌಂಟ್ನ ಹ್ಯಾಕ್ ಮಾಡಿದ್ದಾರೆ. ನನ್ನ ಕೈಲೂ ಗೊತ್ತಿಲ್ಲದೆ ಪ್ರಿಯಾ ಅವರು ಇದನ್ನು ಮಾಡಿಸೋರು, ನಾನು ಫೋನ್ ಮಾಡಿದೆ.
వరిని ఈ కథ గమ్మతే ఉన్నది కదా, ఉపేంద్ర సార్ ఫోన్ హ్యాక్ అవుడేందయ్యా బాబు.
ಮೋಸ್ಟ್ಲಿ ನನ್ನ ಫೋನು ಪ್ರಿಯನ್ ಫೋನು ಹ್ಯಾಕ್ ಆಗಿರುತ್ತೆ. ನನ್ನ ಫೋನಿಂದ ಅಥವಾ ಪ್ರಿಯಾ ಅವ್ರ ಫೋನಿಂದ ಯಾವ್ದಾರ ದುಡ್ಡು ಕಳಿಸಿ ಅಂತ ಏನಾರ ಮೆಸೇಜ್ ಬಂದರೆ ದಯವಿಟ್ಟು ಯಾರು ದುಡ್ಡು ಕಳಿಸ್ಬೇಡಿ.
ఉపేంద్ర సార్కు డైహార్డ్ కల్ట్ ఫ్యాను ఏందో మరి సైబర్ దొంగడు. ఉపేంద్ర సార్ ఫోను, వాళ్ళ ఇంటి ఆమె ప్రియాంక మేడం ఫోను, ఇద్దరు ఫోన్లు హ్యాక్ చేసిరట. గాడ్ is great, నేను నిమ్మ ఉపేంద్ర, నాకు అర్జెంటుగా ఐదు వేలు కావాలి, పీపే చేయవా? గాడ్ is great, నేను నిమ్మ ఉపేంద్రని, నాకు అర్జెంటుగా పదివేలు కావాలి, రేపు మళ్ళీ ఇదే టైంకు పంపిస్తా, క్యాబేజీ పే చేయవా అని ఎవరన్నా మెసేజ్ పంపించినా ఫోన్లు చేసినా అస్సలే పైసలు పంపకూరి, నా పేరుతోటి ఎవడు పైసలు అడిగినా ఇయ్యకూరని సార్ ఇట్లా సోషల్ మీడియాలో వీడియో బయటకి ఇడిచిపెట్టిండు.
ದಯವಿಟ್ಟು ಹುಷಾರಾಗಿರಿ. ಪ್ರಿಯಾಂಕಾ ಫೋನಿಂದ ನನ್ನ ಫೋನಿಂದ ಯಾರ ದುಡ್ಡು ಗಿಡ್ಡು ಕೇಳಿದ್ರೆ ದಯವಿಟ್ಟು ಕಳ್ಸೋಕೆ ಹೋಗಬೇಡಿ.
ఎదురుంగ పోయి అడుగుతూనే ఎవరు రూపాయి ఇయ్యరు. అసొంటిది ఆన్లైన్లో అడగంగానే కొందరు పైసలు పంపుతుంటారు కదా. మళ్ళీ ఉపేంద్ర సార్ ఫోటోతోటి ఉపేంద్ర సార్ నెంబర్ తోటి పైసలు అడిగితే నిజమే కావచ్చు, ఏమక్కర వచ్చిందో అనుకొని చుట్టాలు దోస్తులు ఫ్యాన్స్ కూడా పంపే ఛాన్స్ ఉంటుంది. తీసుకునేది ఎవడో బదనాం అయ్యేది సార్ కాబట్టి ముందు జాగ్రత్త కొద్దీ ఎవడు నా పేరుతోటి పైసలు అడిగినా పంపకూరని ఫ్యాన్స్ను దోస్తులను అలర్ట్ చేసిండు సారు. చూసిరు కదా, సెలబ్రిటీల ఫోన్లకే దిక్కులేదు, ఇక మనసొంటి సామాన్యుల ఫోన్లు హ్యాక్ చేసుడు ఎంతసేపు. కాబట్టి ఫోన్లకు వచ్చే అడ్డమైన లింకులు ఓపెన్ చేయకూరి, యాపులు ఇన్స్టాల్ చేయకూరి, ఏపీకే ఫైలు డౌన్లోడ్ చేయకూరి, ఓటీపీలు చెప్పకూరి. ఏమంటున్నాం?
ఆర్టీఏ చట్టాల ప్రకారం ఒక వాహనానికి నెంబరు దేశంలో ఇంకా ఏ వాహనానికి ఉండద్దు గాక ఉండద్దు, ఉండదు కూడా. అదొక రూలు. కానీ పాటించేటోళ్ళకు ఉంటాయి రూల్స్ కండిషన్స్, పట్టించుకోని వాళ్ళకి ఎందుకుంటాయి చెప్పుర్రి. ఇక చూడుర్రి, ఖైరతాబాద్ రవాణా శాఖోళ్లకు షాక్ ఇచ్చేటట్టు ఒక్క నెంబర్ తోటే రెండు మూడు బండ్లు తిరుగుతున్నాయట గిట్లా.
ఇక మొదలు గీ జనరేటర్ బండి మీద ఉన్న నెంబర్ చూపెడుతున్నాడు గీ పోలీస్ సారు. ఈ చూడురు ఏముందో, A P twenty eight B U seven three one six చూసిరు కదా. ఇక ఇప్పుడు ఇటు పక్కకున్న ఇంకో జనరేటర్ మీద చూపెడుతున్నాడు, ఆ నెంబర్ కూడా చూడాలి. సేమ్ టు సేమ్ ఆ బండి మీద ఉన్న నెంబరే ఈ బండి మీద కూడా ఉంది. పట్నం ఖైరతాబాద్ రవాణా శాఖ వాళ్ళ కళ్ళలో పడ్డ ఈ రెండు బండ్లను చూసి షాక్ అయ్యారట. ఇంకా ఇచ్చంత్రం ఏంటంటే నెంబర్లు ఒకటే కాదు, రెండు బండ్ల కలరు, వాటి మీద రాసున్న పేర్లు, ఫోన్ నెంబర్ల కాడికేలి మొత్తం సేమ్ టు సేమ్. ఈ బండిని చూస్తే ఆ బండిని చూసినట్టే. ఈ రోడ్డు మీద ఒక బండి పోయినాక మళ్ళా జరిసేపటికి ఇంకో బండి పోయింది చూస్తే మాత్రం అర్రే ఇంతకుముందు ఎక్కడనో చూసినట్టు గుర్తొస్తుంది అని ఆలోచనలో పడతారేమో రెండింటిని చూసిన వాళ్ళు. అయితే రవాణా శాఖ వాళ్లకు ట్యాక్సీ కొడుతందుకే ఇట్లా ఒక్క నెంబర్ మీదనే రెండు బండ్లు నడుపుతుండొచ్చు అని అంటుర్రు. ఇంకా గమ్మత్ ఏంటంటే ఈ రెండింటి మీద ఉన్న ఈ నెంబర్ కూడా ఈ బండ్లది కానే కాదట. ఈ నెంబర్ ఇంకా వేరే ఎవరిదో బండిదంట. మరి అది ఎవలదో ఇంకిట్లా ఒక్క నెంబర్ తోటి ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో పట్టుబడకుండా, దొరికితే దొంగ లేకుంటే దొర. కానీ శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు ఎన్నెన్ని జిత్తుల మారి ఐడియాలు ఉంటాయి చూడు ముంచెటోళ్లకు. మున్పోపారికి ఇటనే ఒక్క నెంబర్ మీదనే ఆరేడు ఉసుక లారీలు దొరికినుండే.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.